శ్రీయుత జిల్లా కలెక్టర్ జనగామ గారి ఆదేశాల మేరకు మన జనగామ జిల్లాలోని మన లింగాల గణపూర్ మండలంలో ఈ నెల మూడు నుంచి పదమూడు వరకు మొత్తం మన లింగాల గణపూర్ మండలంలోని పద్నాలుగు రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూ సమస్యలన్నింటినీ కూడా లేని గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ సదస్సులు అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులు మనము రెవెన్యూ గ్రామాలలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు టోటల్ రెవెన్యూ సిబ్బంది అంతా కూడా ఆ గ్రామాల్లోనే ఉండి ఆ భూ సమస్యలు ఉన్న ఆ రైతుల నుంచి కానీ వారి నుంచి ఆ నిర్ణీత నమూనాలో మేము వారి సమస్య ఏందనేది క్షుణ్ణంగా తెలుసుకొని నిర్ణీత నమూనాలో వారి నుంచి మేము దరఖాస్తులు కూడా స్వీకరించడం జరుగుతున్నది. ఈ నమూనా అంటే దరఖాస్తు యొక్క నమూనా కూడా మేమే ఆ గ్రామంలో వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు ఆ దరఖాస్తు నింపడంలో కూడా మా రెవెన్యూ సిబ్బంది యొక్క పూర్తి సహకారంతో వాళ్ళ దరఖాస్తులన్నీ కూడా మేమే వాళ్ళ దగ్గరుండి ఆ దరఖాస్తులన్నీ కూడా వాళ్ళ సమస్యను క్షుణ్ణంగా తెలుసుకొని ఆ సమస్యను ఆ దరఖాస్తులో వ్రాసి మేము ఆ సమస్య ఆ దరఖాస్తులన్నింటినీ కూడా తీసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఈ దరఖాస్తులు ప్రధానంగా మనకు గ్రామాలలో అంటే విస్తీర్ణం సవరణ అంటే గత పాస్బుక్లో పాత పాస్బుక్లో ఎక్స్టెంట్ ఉండి కొత్త పాస్బుక్లో కొంత విస్తీర్ణం తక్కువ వచ్చిన వాళ్ళు, అలాగే పెండింగ్ మ్యూటేషన్స్ అంటే గతంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ డాక్యుమెంట్ని ఇంప్లిమెంట్ చేయకుండా పాస్బుక్లు పొందకుండా ఉన్నవాళ్ళు, తర్వాత విరాసత్తు అంటే తండ్రి నుంచి కానీ తల్లిదండ్రుల పేరు మీద భూమి ఉండి వారు చనిపోయినప్పటికీ కూడా ఆ కుమారుల పేరు మీద కానీ వాళ్ళ వారసుల పేరు మీద పట్టాలు కాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా దరఖాస్తులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేచర్ కరెక్షన్ అంటే వాళ్ళ పాస్బుక్లో పట్టా భూమి అయినప్పటికీ కూడా మరి అది కొంత అసైన్మెంట్ అని ప్రభుత్వ భూమి అని కూడా కొన్ని కొన్ని నమోదులు కూడా జరిగినట్టు ఉన్నాయి. వాటిని కూడా మరి అప్లికేషన్స్ అన్నీ కూడా వాళ్ళది తీసుకొని రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా పరిశీలన చేసి మనం ఆగస్టు పద్నాలుగు లోపు ఈ మొత్తం వచ్చిన గ్రామం వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆగస్టు పద్నాలుగు లోపు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అర్హులైన ప్రతి ఒక్కరి సమస్యను కూడా మనం పరిష్కరించడము జరుగుతుందని అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా గ్రామాలలో ఖచ్చితంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయడం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో మరి ఆ రైతులు ఎవరైతే వాళ్ళు దరఖాస్తులు ఉన్నారో వాళ్ళ మోకా మీద ఉన్నట్టయితే ఖచ్చితంగా మరి ఆ విలేజ్లో ఫీల్డ్ విజిట్ చేసి ఆ సైడ్ పట్టాదారుల యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసి అవసరమైతే మండల సర్వే ద్వారా కూడా లొకేషన్ సర్వే చేయించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మరి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ Jntv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.